హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమిని ఇంటికి రావద్దు అని చెప్పేసి అలా కరాఖండిగా చెప్పేసి ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి ఒక పార్క్లో ఉంటుంది. ఇక అప్పుడే భూమి అంతరాత్మ అక్కడ ప్రత్యక్షమై, భూమి ఒకప్పుడు ఎలాగైతే నువ్వు ఒంటరిగా ఈ ఊర్లో అడుగు పెట్టావో ఇప్పుడు కూడా నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు. ఈ ఊరికి వచ్చి నువ్వు ఏం సాధించావు భూమి అని చెప్పేసి ఇక భూమి అంతరాత్మ అయితే భూమిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద అయితే భూమి అని పిలవడంతో ఇక భూమి అయితే శారద వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక శారద అయితే భూమి కోసం అని చెప్పేసి భోజనం తీసుకుని వచ్చి, రామ్మ నీకోసం నేను భోజనం తీసుకొచ్చాను అని చెప్పేసి శారద చెప్పడంతో ఇక భూమి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి శారదని హగ్ చేసుకుంటుంది. తర్వాత ఏమో శారద తినమ్మా అని చెప్పేసి ఇక భూమికి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు కూడా తినండి అని చెప్పేసి ఇక భూమి కూడా శారదకి తినిపిస్తూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా ఒకరికొకరు గోరు ముద్దలు తినిపించుకుంటూ ఉంటారు. అత్తయ్య మీరు నన్ను కలిశారు అని తెలిస్తే గన బావకి కోపం రావచ్చు, ఇక మీరు వెళ్ళండి అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, నీతోనే ఉంటాను అని చెప్పేసి శారద అంటుంది. నాకే ఇక్కడ దిక్కులేదు అత్తయ్య, మీరు నాతో ఎలా ఉంటారు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు ఎక్కడుంటే కన్నా నేను కూడా అక్కడే ఉంటానమ్మా, నా కొడుకు నిన్ను భార్యగా ఒప్పుకోకపోవచ్చేమో కానీ నాకు మాత్రం నువ్వే నా కోడలివి అని చెప్పేసి భూమి తలని రెండు చేతులతో పట్టుకొని ఉంటుంది శారద. ఇక దాంతో భూమి ఎంతో సంతోషంగా ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగను ఇంట్లో శారద కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మరి శారద భూమితో పాటు ఉండిపోయినందుకు గగను శారద కోసమైనా సరే భూమిని ఇంట్లోకి రాణిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.